Hi friends, welcome to Shailaja vlogs. ఈరోజు మంచిగా టమాటా పప్పు మంచి టేస్ట్తోని తక్కువ టైంలో ఎక్కువ టేస్ట్గా ఎట్లా చేసుకోవాలో చూద్దాం. ఒక బౌల్ నిండా మనం పెసరపప్పు మంచిగా కడిగి తీసుకోవాలి. గిన్నెలోకి ఒక 2 గ్లాసుల వాటర్ పోసుకొని గ్యాస్ వెలిగించి ఈ గిన్నెలో ఇప్పుడు మనం ఒక 2 టమాటాలు, ఒక ఉల్లిపాయ, 5-6 పచ్చిమిరపకాయలు, 5-6 ఎల్లిపాయలు పొట్టు తీసి వేసుకోవాలి. వేసి మంచిగా కలిపి మూత పెట్టి ఒక 10 నిమిషాల పాటు ఉడకనియాలి. మనకు 10 నిమిషాల లోపు మంచిగా పప్పు ఉడికిపోతుంది. ఆ లోపు ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని రసం తీసుకొని రెడీ ఉంచుకోవాలి. ఇప్పుడు మనకు పప్పు ఉడికిపోయింది. ఒకసారి మంచిగా కలుపుకొని ఈ పప్పులోకి ఒక స్పూన్ పసుపు, ఒక స్పూను ఉప్పు, ఒక స్పూను కారం ఇట్లా అనేసి మంచిగా కలపాలి. కలుపుకొని మనం ఇంతకుముందు రెడీ చేసి పెట్టుకున్న చింతపండు రసాన్ని కూడా తీసుకొని ఇందులో పోయాలి. పోసి కలిపి మళ్ళీ ఒక 5 నిమిషాల పాటు మంచిగా ఉడకనియాలి పప్పును. మూత పెట్టి సిమ్లో ఒక 5 నిమిషాల పాటు పప్పు ఉడికిన తర్వాత ఇప్పుడు 5 నిమిషాల తర్వాత కొంచెం కొత్తిమీర, కొంచెం కళ్యామాకు వేసి మంచిగా కలుపుకొని ఈ పప్పును పక్కకు పెట్టుకోవాలి. ఈ పప్పులోకి ఇప్పుడు పోపు వేసుకోవడానికి ఒక కడాయి తీసుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు, కొంచెం కళ్యామాకు, 5-6 ఎల్లిపాయలు ఇట్లా కచ్చపచ్చ దంచి వేసుకోవాలి. కొంచెం పసుపు. ఈ పోపుని ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న పప్పులు వేయాలి. మనకి ఎంతో టేస్టీ టమాటా పప్పు రెడీ అయిపోయింది. ఎవరైనా ఈజీగా వేసుకోవచ్చు ఇట్లా టమాటా పప్పును. మనకు తక్కువ టైం ఉన్నప్పుడు కూర తొందర రెడీ కావాలన్నప్పుడు ఇట్లాంటి టమాటా పప్పు రెడీ చేసుకోవచ్చు. ఈజీగా, టేస్టీగా, సింపుల్గా టమాటా పప్పు రెడీ అయిపోయింది. Thank you for watching.